ఎవరమ్మా దీన్ని ఇక్కడ నడిపించేది వాళ్ళు ఎవరు? తమ్ముడు నీ పేరేంటి?
యేసుబాబు యేసుబాబు
ఆ? మీ పేరేంటి?
పౌలు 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 పారసాల
ఆ? మీదే ఊరు? పిఎస్పురం. మీరు
అందరూ
అండి? అర్థం కాలే. రమేష్ పాల్. మీదే ఊరు ప్రాపర్? ఇక్కడంటే
కింద నుంచి
ఆ? అంటే ఇక్కడే అంటే ఇక్కడంటే ఏ ఊరు మీది
మా ఊరే మా బాబాయ్
చెప్పండి. ఏంది దీన్ని ఏమంటారు?
మా బ్రదర్.
గృహప్రవేశమా?
మేమేదో మామూలుగా పెట్టుకున్నాం
అదేంటి ఫ్లెక్సీ ఏంటి, దాని అర్థం ఏంటి?
అది అది యేసుక్రీస్తు
సోనా
ఆ?
యేసుక్రీస్తు.
వెళ్తారంటలే, భోజనం చేసిందాక.
యేసుక్రీస్తు.
మేము వెళ్తాం మిమ్మల్ని డిస్టర్బ్ అయ్యామన్నా.
వెళ్ళిపోతులే రెండు రోజులు
మేము ఈరోజు
ఆహా,
రెండు భోజనం చేసి వెళ్ళిపోతాం అన్న రెండు నిమిషాలల్లా.
ఉంటాం. ఇది పండగ పెట్టుకున్నాం మేము.
ఏం పండగ చెప్పండి, పండగ ఏంటి చెప్పండి.
కృతజ్ఞతగా పెట్టుకున్నాం ఇంటి ఓపి ఇదే మాకు కృతజ్ఞత పండగ,
కృతజ్ఞత పండగ అన్నారు కదా, ఏం పండగ చెప్పండి. ఇటు చూడండి బ్రదర్, మీ పేరు ఏంటన్నారు?
పాలు పాలు
పాలు. ఏ పాలు?
ఈ పాలు
పీ పాలు. ఏం పండగ చెప్పండి ఇవాళ?
కృతజ్ఞత
మేము
ఇవాళ ఆగస్టు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు.
కూడికన్నా పండగ అంటే కాదు
అట్లా
ఏనండి ఏనండి ఇవాళ ఆగస్టు ఎనిమిది ఆగస్ట్ ఆగస్టు రెండు ఇరవయో తారీఖు రెండు వేల ఇరవై ఐదు.
మాకన్నా అది
ఇవాళ ఏం పండగ చెప్పండి?
మీ కృతజ్ఞత,
మేము కృతజ్ఞత కొరకు పెట్టుకుంటున్నాం.
కృతజ్ఞత అంటే అదేంటిది అక్కడ కల్వారి అగ్ని మినిస్ట్రీస్ అంటే?
మా పరిచర్య పేరు అది, మా పరిచర్య పేరు
ఆ? పాస్టర్ పీ పాల్ ఎక్కడికి వెళ్ళి వచ్చాడు?
పారసాదిపురం.
పి పార్సారథపురం. పార్సారథపురానికి రామచంద్ర బంజార్ సంబంధం ఏంటి?
సంబంధం ఏముందన్న,
ఇది చర్చ ఇల్లా?
రెండు
ఇల్లే
ఆ?
రెండు అంటే మేము మేము పాస్టరం కాబట్టి
రెండునా? Who is given by to the permission of to you? Who is given by to the permission of to you?
Permission లేక ఈ రేపు చూపెడతాలన్న నీకు, రేపు చూపెడతలే.
నేను డబ్బులు పెట్టి కొనుక్కున్నాను. ఇది డబ్బులు పెట్టి నేను డబ్బు ఏనండి వినండి బ్రదర్, రేపు పొద్దున మీరు
మీరు కొనుక్కున్నారు, నో ప్రాబ్లం. మీ ఇల్లు అయితే నో ప్రాబ్లం అండి.
అది కాదు,
మాట్లాడదామంటే నేను వస్తాను.
రేపు పొద్దున కాదు. This is the ethics ethics of the Hindus. Okay, you are you are
కరెక్టే. ఇప్పుడు మీరు నేను చెప్పేది వినండి,
ఎవరు హిందువులు ఇక్కడ హిందువులు ఎవరు
dominating to that one.
ఇక్కడ హిందువులు ఎవరు లేరు, ఇక్కడ హిందువులు ఎవరు లేరు, ఇందులోకి మీ వాళ్ళు ఎవరు రాలేరు,
లేరన్న, నువ్వు అన్నట్టుగా ఇక్కడ హిందువులు ఎవరు లేరు, ఎవరు
ఇందులో ఎవరు లేక
లేరు.
లేరేడా.
all are the Christians. Okay, show me your I Ds, show me your certificates.
నీకే నీకు ఇబ్బంది ఏమీ లేదు. ఏం certificate
All are the Christians, we are all are the
మీరు అన్నం
ఇక సర్టిఫికేట్
Christians.
తిని వెళ్ళండి, దా అన్నం తిని వెళ్తారంట, ప్రే చేసి వెళ్దాం.
మరి ఇక తీసుకుని కొంచెం తీసుకు అన్న అన్నం తిని వెళ్తాం, భోజనం చేస్తాం, ఆకలి అవుతుంది కొంచెం. ఏ ఫోటో తీసుకుని వెళ్ళు.
దగ్గర రానా నువ్వు? దూరం నుండి ఎట్ట కనపడతావు?
మీ పేరు ఏమన్నారు? యేసు యేసు బాబు.
యేసు బాబు.
ఇనిషియల్ సిరికొండ.
శ్రీకొండ.
నేనెవరు అనుకుంటున్నా.
ఓకే సరే, రైట్. సభ్యులు ఉంటే ఏమైతే ఇల్లు అయింది. లేదు నువ్వు ఇంట్లో నువ్వు సొంతగా ప్రేయర్ పెట్టుకోవాలంటే అదొక సిచ్యువేషన్, ఒక సందర్భం ఉంటుంది, ఒక సమయం ఉంటుంది.
అది వాస్తవం.
కానీ అవన్నీ కాకుండా నువ్వు ప్రచారం చేసి బైక్ మీద ఊళ్ళో నువ్వు దాన్ని చాలా వై దాన్ని చాలా వైలెన్స్కి తీసుకుపోతున్నావు.
ప్రచారం అని సరే సరే.
ఇది మత కలహాలు సృష్టించడానికి మీరు చేసే ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్.
లేదన్న, ఇప్పుడు మేము ఇంటింటికి వచ్చి ఇప్పుడు నీకు వచ్చి
మీ దగ్గర ఓకే చెప్తున్నా బ్రదర్, మీరు నిజమైన క్రిస్టియన్స్ అయితే మీరు ఎస్సీ అన్నారు, మీది బీసీసీ సర్టిఫికేట్ తీపిచ్చి ఇక్కడ పర్మిషన్ మీరు కనుక కలెక్టర్ గారితో కలెక్టర్ గారితో మీరు పర్మిషన్ తీసుకొని ఉంటే మేము ఇక్కడ మాట్లాడుకుని ఇంటిపై పడుకుంటాం.
సైడ్ రా. సర్టిఫికేట్ సర్టిఫికేట్ మార్చుకోవాల్సిందన్న, మార్చుకోవటం ఎంతసేపు కాదన్న. ఆ, ఆ,
కలెక్టర్ గారే కానీ ఎంఆర్ఓ గారే కానీ మీకు ప్రచారం చేసుకోవడానికి కానీ చర్చి కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చి ఉంటే ఇట్లా
అంతే వస్తారు.
ఆ, ఆ,
వింటున్నావా? మీకు కలెక్టర్ గారు కానీ లేదు అంటే ఎంఆర్ఓ గారు గారిని మీకు పర్మిషన్ ఇచ్చి చర్చి కట్టుకోవడానికి ఇది చర్చికి మేము పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పర్మిషన్ ఇస్తున్నామని చెప్పి వాళ్ళు మీకు ఏదైనా చెప్పి ఉంటే, లేదు లిఖితపూర్వకంగా మీకు ఏమైనా లెటర్ ఇచ్చి ఉంటే పర్మిషను అది మాకు చూపించండి.
ఆ, ఆ.
మేము ఇక్కడ మాట్లాడకుండా మా పద్ధతిని మేము వెళ్తాం.
ఓకే.
మీరు ఏమీ లేకుండా పెట్టి పెడితే
నువ్వు కోరినట్టే నువ్వు కోరినట్టే నువ్వు నువ్వు ఆశించినట్టే నీకు ఏదైనా పర్మిషన్ కావాలిగా? పర్మిషన్
నాకు కాదు మీకు, నాకెందుక, నాకు చూపించడం కోసం కాదు మీకు.
ఆహా, చూపిరా, నీకు చూపిమంటున్నావుగా మాకు పర్మిషన్ మాకు.
మేము చర్చి పెట్టుకున్నాం పలానా సర్వే నెంబరు పలానా గ్రామం పలానా రాంజలి స్వామి గుడి దగ్గర అని చెప్పి మీరు పర్మిషన్ కలెక్టర్ గారికి వినతిస్తున్నారా, అది చూపించండి.
ఆ, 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 ఆ,
ఓకేనా? నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అంటే ఏంటి?
ఓకే.
ఈ గ్రామంలో ఉన్న హిందువులకి ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పి మీకు సర్టిఫికేట్ ఇష్యూ చేసినప్పుడే మీకు అది వస్తుంది.
ఆ.
అది కూడా చూపించాలి మీరు. ఓకేనా? ఇది కనుక ఇలాగే కంటిన్యూ అయితే మటుకి దీని మీద తీవ్ర పరిణామాలు ఉంటాయి.
కంటిన్యూ మామూలుగా
ఓకేనా? దీన్ని బంద్ చేసి ఎంత త్వరగా మీరు వెకేట్ చేస్తే అంత మంచిది. మీకు ఇల్లు అయితే మీరు మీ ఇంట్లో ఉండొచ్చు, మీకు ఇబ్బంది లేదు.
ఆ.
మీరు ఇల్లు మీరు ఎక్కడి నుంచి అయినా వచ్చాడు ఉండొచ్చు, మేము అభ్యంతరం చెప్పం. నీదే ఊరు ఆ నుంచి ఏడెందుకు వచ్చి ఉంటున్నాం మేము అనం. ఓకేనా? మీరు ఎక్కడ ఈ భారతదేశంలో ఏ ఏ రాష్ట్ర బోర్డు అయినా ఎక్కడైనా ఉండి వచ్చి ఉండొచ్చు.
ఆ ఊరు నుంచి ఇక్కడికి వచ్చిన మేము క్రిస్టియన్స్ గారు ప్రార్థన పెట్టించుకుంటున్నాం, దానికి ఇదేముంది నీకు?
ఓకేనా? క్రిస్టియన్స్ అవన్నీ మాకు అనవసరం బ్రదర్. నువ్వు మత ప్రచారానికి పాల్పడ్డావు, నిన్న గ్రామంలో ప్రచారం చేశావు, ఈ రోజు వచ్చి ఎవడో వాడెవడో వస్తున్నాడని చెప్పి ఫ్లెక్సీ పెట్టావు.
లేదు లేదు.
రేపు రోజు ఇంకొకరు పెద్ద చేస్తావు. నీకు ఇల్లు అయితే నువ్వు ఇంటీరియర్ పెట్టుకో, నీకు కావాల్సిన సదుపాయాలు మొత్తం పెట్టుకో, నువ్వు ఇల్లు అని మమ్మల్ని నంపి.
ఓకే.
అంతేగాని అలా కాకుండా చర్చిలాగా పది మందిని పిలిపించి అదేంది మాకెందుకు ఈ గొర్రెల వ్యాపారం, మాకు చచ్చిపోతున్నాం ఇప్పటికే దేశం మొత్తం అంటగలిచిపోతుంది మీ వల్ల.
ఆ, అవునన్న, మంచి చేతండి అంతే ఉంటుంది.
ఏంది ఏం మంచి చేశారా మీరు? ఏం సమాజ్ చేశారు చెప్పారు? ఏం సమాజ సేవ చేశారు?
సర్లే అన్న, నీకు ఎందుకు నీకు?
ఎవరు సృష్టించారు మీరు? ఈ దేశంలో మత కలహాలు సృష్టించారు మీరే.
ఆ? ఆ,
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మా మధ్యన దయచేసి ఎలాంటి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయదు.
సరే.
మీరు త్వరగా ఇక్కడి నుంచి వెకేట్ చేయండి.
ఆ, సరే.
అర్థమైందా? మీరు చేసుకుంటే చేసుకోండి. ఆ వై ఆ సౌండ్లు ఏంటి, ఆ బాక్సులు ఏంటి, ఆ ఫ్లెక్సీలు ఏంటి,
సౌండ్ ఏంటన్న?
తోట తీసేస్తాయి
మాకు అవన్నీ వద్దు బ్రదర్. మీకు పర్మిషన్ లెటర్ ఉంటే పర్మిషన్ లెటర్ చూపించండి. ఇప్పుడు మేము మాట్లాడకుండా వెళ్తాం. ఇప్పుడే చూపించండి మాకు. మాకు రేపుడు ఎల్లుండి కాదు, ఇప్పుడు చూపించండి, మాట్లాడండి.
అవన్నీ ఇంటి దగ్గర ఉన్నాయి. రేపు పొద్దున్నే
ఇంటి దగ్గర ఉన్నాయా? మాకు అవన్నీ కావాలి బ్రదర్. ఇప్పుడు మీరు అలాంటప్పుడు బంద్ చేసి తీసుకోండి.
వెళ్ళిపోదాం అన్న, రెండు నిమిషాలు అయిపోయింది, టైం కూడా అయిపోయింది, ఇంకెందుకు వెళ్ళిపోతాం ఇక వెళ్ళిపోదాం, టైం కూడా అయిపోయింది, తొమ్మిది అయింది, వెళ్ళిపోతాం.
లేదు లేదు, బంద్ చేసి వెళ్ళిపోండి, బంద్ చేసి వెళ్ళిపోండి. We are not accepted that one brother. మేము దాన్ని అంగీకరించేది లేదు. ఈ గ్రామం తరపున మేము తెలియజేస్తున్నాం.
ఓకే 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 అన్న,
దయచేసి దాన్ని బంద్ చేసి మీరు వెకేట్ చేసి వెళ్ళిపోండి. అప్పటి వరకు ఇక్కడే ఉంటాం.
వెళ్ళిపోతాం.
ఇక్కడ మేము ఒకటే చెబుతున్నాం, మేము ఇక్కడ లోపల రాదలుచుకోలేము. మంచితనం చెబుతున్నాం, మేము లోపల రాదలుచుకోలేము. మేము మంచితనం చెబుతున్నాం, దయచేసి వెకేట్ చేయండి అంతే.
సరే
కాదు, తొందరగా బంద్ చేసేయండి బయట, ఓకేనా?
వెళ్ళిపోదాం అన్న, ఇంకెందుకు వెళ్ళిపో, అయిపోయి టైం అయిపోయింది.
మీ మీ గ్రామాలు ఏందో మీకు తెలియదు.
వెళ్ళిపోతాను అన్న, అయిపోయింది అన్న, అయిపోయింది ఇక
మా సంస్కృతి సాంప్రదాయాన్ని మేము మంట కలపడం కాకపోతే ఇదేంది? మీరు మీ ఇళ్లలో మీ ఊర్లో చేసుకోండి.
వెళ్ళిపోతాను, అయిపోయింది.
సరే సరే అన్న,
ఏంటి ఈ డిస్ట్రిబ్యూట్ చేసేటోడు కూడా వాడు మొత్తం బయటకు వస్తాడు. బంద్ చేసి తొందరగా.
సరే
నేను తెలుసు, నేను తెలిస్తే నేనేం చేస్తా, వాడు తెలిస్తే వాడు ఏం చేస్తాడు, ఎవడో ఏం చేయలేడు.
ఎందుకులే ఇప్పుడు మాకు మనకే మనకి ఎందుకు.
మా గ్రామంలో అన్ని మతస్థులకి ప్రచారం చేయడానికి హక్కు లేదు. ఇక్కడ అన్ని మతస్థులకి స్థలం లేదు, ఓకేనా?
సరే సరే అన్న,
ఎవడైనా లివింగ్ క్యాపబిలిటీ ఉంటుంది, చేసుకో, నివసించే హక్కు ఉంటుంది. అన్ని మత ప్రచారం చేస్తాం, మేము చర్చిలు కడతాం, మేము హిందూ మతాన్ని ధ్వంసం చేస్తాం, హిందువులకి వ్యతిరేకంగా మేము చేస్తాం అంటే ఇక్కడ ఎవడో కూడా యాక్సెప్ట్ చేయడు, ఓకేనా?
సరే అన్న.
దయచేసి ఇక్కడ మొత్తం బంద్ చేసుకొని వెళ్ళిపోండి. మీకు ఇదే చెప్పేది, రిక్వెస్ట్ చెబుతున్నాం, ఓకేనా?
లేదు లేదన్న, ఓకే
మేము వేరే లాంగ్వేజ్ వాడేలాగా మీకు క్రియేట్ చేయొద్దు దయచేసి.
సరే సరే అయిపోయింది, బంద్ చేయమన్నారు, బంద్ చేసిన.
ఓకే, బంద్, వెళ్ళండి వెళ్ళండి. బంద్ చేయమంటాం కదా, మాకు within the fraction of seconds vacate చేయాల్సిందే, వెకేట్ చేయాల్సిందే.
ఇక ఉన్నారు, భోజనం చేసి వెళ్ళిపోతాం, భోజనాలు భోజనం చేసి వెళ్ళిపోతాం, భోజనాలు చేసి వెళ్ళిపోతాం అన్న. ఇక అయిపోయింది, ఇక మీరు వచ్చారు బంద్ చేసిన, టైం కూడా తొమ్మిది అయింది.
అయిపోయింది, ఏమైంది అన్న, అయిపోయింది అయిపోయింది.
మీరే ఊరు బ్రదర్?
మాకు ఒకటే ఊరు దోమకాలం.
మీ అందరిది పిఎస్పురం, ఓకేనా?
ఆపలే ఆపలే మ్యాటర్ తగ్గుతుంది.